నమస్తే, మీరు చూస్తున్నది టీబీజీ రైతు నేస్తం. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలోని పోలంపల్లి అనే గ్రామంలోని రైతు రాయం వెంకట్ అనే రైతు వ్యవసాయ క్షేత్రం వద్ద ఉన్నాం. ఈయన గత 4 సంవత్సరాల నుంచి తన పామాయిల్ తోటలో బంతిపూల సాగు చేస్తున్నారు ఎకరంలో. ఆ రైతును అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే, బంతి తోట ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
4 సంవత్సరాలు.
4 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. అంటే 4 సంవత్సరాల నుంచి అంతా మీకు బాగానే ఉందా?
బాగానే ఉంది. ఇక మర్తలేము ఇక పెట్టుకున్నాం ఇప్పటికి.
అయితే ఇప్పుడు బంతి తోట మనం మొదలు పెట్టేటప్పుడు ఇప్పుడు మరి మీరు విత్తనాలు కొని తెచ్చుకుంటున్నారా లేకపోతే నారు కొని తెచ్చుకుంటున్నారా?
విత్తనాలు కొని తీసుకుంటాను. ఒక్క పాకెట్ 1800, 2000.
ఏం విత్తనాలు అవి?
అయ్యో.
విశ్వ, శ్రీగంధ అని మీ కొడుకు చెప్తున్నాడు కదా.
అయ్యే.
1800కు ఒక ప్యాకెట్ పెట్టి చేస్తున్నారు. ఎన్ని ప్యాకెట్లు పడుతున్నాయి ఇప్పుడు ఎకరంలో?
ఎకరంలో 8 ప్యాకెట్లు, 8 ప్యాకెట్లు పడుతున్నాయి.
8 ప్యాకెట్ 15,000 దాకా ఖర్చు పెడుతున్నారు విత్తనాలు.
ఖర్చు 15,000 అవుతున్నాయి ఖర్చు. ఇక అవి తెచ్చి మనం దిబ్బ చేసి నారు మనమే పోసుకున్నాం. నారు పోసుకున్నాక 20 రోజులకు ఇది మన పల్టర్ కొట్టి అచ్చు అంటే ఈ మల్చింగ్లో పెడతాను కొంత, కొంత ఏమో అచ్చు కొట్టుకుంటా దానిలో పెట్టాలి. అందులో చల్లాలి ఫస్ట్ మందు, చీమలు పురుగు రాకుండా చెదలు అదొకటి. అదే మందు దాని పేరు వత్తలేదేమో.
ఇప్పుడు మీరు నారు పోసుకునేది ఏ టైంలో, ఏ నెలలో పోసుకుంటారు?
మనం దసరా కంటే ఒక 4 నెలలు ముందు పోయాలి అంతే.
అంటే 100 రోజుల ముందు పోసుకుంటారు. అంటే జూన్లో పోసుకుంటారా మీరు?
100 రోజులు. జూన్లో అంటే మనం ముందే మన ముందు పెట్టుకుంటేనే దసరా కంటే 4 నెలలు అంటే ఆ వరుసకు మనకు అందుతుంది పువ్వు.
జూన్లో అయితే మీకు ఆ టైంకి అంతే. జూన్లో నారు పోసుకొని ఎన్ని రోజులకు తర్వాత నారు పోసిన తర్వాత ఎన్ని రోజులకు మీరు నాటుకుంటారు?
20 రోజులు.
20 రోజులు నాటుకుంటారు. నాటుకునేటప్పుడు మరి మీరే ఇంట్లోనే నాటుకుంటారా లేదంటే కూలీలు అవసరం పడుతుందా?
ఏ కూలి ఆ ఒక్క రోజు కావాలి. మనం మావటేళ్ళకు నాటుకున్నాం 3 గంటల నుంచి 6 అయ్యేదాకానైనా 7 అయ్యేదాకానైనా టక్కన పెట్టుకోవాలి. అవి నీళ్ళు వేసుకొని మొక్క పీకిందంటే టక్క టక్క నీళ్ళలోనే కుచ్చుకుంటూ పోవాలి లైన్.
ఎందుకంటే ఈ బంతిపూల సాగు మాత్రం మనం నారు ఇందులో నాటుకునేటప్పుడు ఖచ్చితంగా సాయంత్రం సమయంలో చేయాలా? ఎందుకు అంటే వేరే టైంలో చేస్తే ఏమో జరుగుతుంది,
పొద్దున పెడితే ఆ కథ మళ్ళీపోతుంది.
వెళ్ళిపోయి చచ్చిపోతుంది, చనిపోయే అవకాశం ఉంది.
ఉంటుంది.
సాయంత్రం పూట చేస్తుంటారు.
సాయంత్రం 4-3 గంటల నుంచి స్టార్టింగ్ 3 గంటలు.
ఇప్పుడు మీరు ఈ మల్చింగ్ దాంట్లో నాటేటప్పుడు కానీ బయట నాటే ముందు ఏం చేస్తారు?
నాటే ముందు మందు వేయము ఇక నాటినాక. నాటిన తర్వాత 10-15 రోజులకు నాటుకున్నదంటే 20-20 వేస్తాం. ఊరి అయితే మొత్తం వేయద్దు ఇక. 20-20 వేసి అట్లా కొంచెం పెరిగిందంటే మర్రా 20-20 వేసుకుంటూ వచ్చి మొగ్గకు రాంగా పై మందు, పురుగు మందు మనకు మొగ్గ వస్తానికి వేరే.
ఇప్పుడు దీనికి ఇప్పుడు మొక్క పెరుగుతుంటుంది మంచి ఏపుగా అయింది అనుకున్నాం. ఏపు అయిన తర్వాత ఏం ఇట్లా ఎట్లాంటి రోగాలు కానీ వైరస్ కానీ ఏం వస్తుంటుంది దీనికి?
వస్తాయి కొన్ని ఇట్లా మన అట్టిగానే ఇట్లా మన ఏంటి ఇట్లా గుంజుకొచ్చుకొని చస్తాయి.
ముడత టైప్ వస్తుంటుందా?
ముడత అయిపోయి గుంజుకొచ్చుకొని చస్తాయి. అందుకు దానికి ఏంటంటే మనకు మంచిగా రావాలి చెట్టు అని దాని మీద మనం పెరగటానికి మందు కొట్టాలి.
గ్రోత్ కోసం కొడతారు, పెరగడం కోసం మందు కొడతారు. ఆ తర్వాత ఇప్పుడు గ్రోత్ కాకుండా వైరస్ లాంటి ఇట్లాంటి వచ్చినప్పుడు ఏం మందు కొడతారు?
ఐరేస్ వచ్చినప్పుడు అది పురుగుతోటి దోమ బాగా, పురుగు బాగా. పురుగు దీని చెట్టు పెరిగిన కాడ నుంచి ఆసనకి ఉరికొస్తుంది. అప్పుడు స్థితిలో కొంచెం
అంటే ఈ బంతిపూల పంటలు అంటే ఈ చీడపీడలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఇది ఆసనకే ఉరికొస్తుంది ఎక్కడి నుంచి అయినా పురుగు. ఆసనకు వచ్చినప్పుడే మనం కొంచెం పలసగా ఆడతాం, అంటే మనం మొగ్గ రాకతోలిగా పురుగు మందును ఈ పెరుగుటానికి. తర్వాత ఇక మొగ్గ వచ్చిందంటే మొగ్గకు మనకు మొగ్గలు ఎక్కువ రావాలి, పంగ పెట్టాలి. అంటే పువ్వు వచ్చేటప్పుడు దీపు అది మన వినాయకుని వరుసకు రావాలి, వినాయక చవితి అప్పటి వరకు.
వరకు పువ్వు రావాలి,
అవి అమ్ముడు పోకుండా కోసి అయినా బారేస్తే చెట్టు లావు ఊరుతుంది, పంగలు ఎక్కువ పెడతాయి,
మందులు ఎక్కువ పెట్టి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం.
దిగుబడి వస్తాయి. ఇక మన ఇక దసరాకు మన ఇది ఎంగిలి పూలు అప్పుడు
ఇప్పుడు మీరు అనేది ఏంటంటే వినాయక చవితికి అంటుంది. వినాయక చవితి వరకు క్రాపు అంటే మనకేమైనా కోతకు వస్తుందా, కొంత అమ్ముడు పోతుంది అప్పుడు
రావాలి. అమ్ముడు అంటే మామూలుగా వినాయకునికి మా అంటే 15 కిలోలు ఎన్నన్నా పోతాయి అంతే.
ఎవరన్నా వచ్చిన వాళ్ళు తోటకాడికి వచ్చి కొనుక్కోవాలి.
కొనకపోతాం,
మీరు తీసుకుపోయి అప్పుడు అమ్మడం ఏంటి?
అమ్ముతాం కానీ తక్కువ, 50కి 30కి అట్లా పోతాయి. ఆరే భూమిలో పెట్టాలి మనకు. వారం రోజులు ఆనగొట్టింది అనుకో, జాలు పడితే కథమే, అట్లా స్థితిలో కథం. ఆరే భూమి టక్కన ఆరాలి, ఆనగొట్టిన తెల్లారే మనకు టక్కన బురద
అంటే మనం ఎక్కడైనా బంతి తోటలో నీళ్ళు నిలవద్దంటారు.
నిలవద్దు.
అంటే అట్లా నీళ్ళు నిలవకుండా ఏర్పాటు చేసుకుంటారు మీరు.
ఈ భూమి అసంటిది పెట్టాలి ఇక చౌక.
అట్లాంటి భూములు అయితే పెట్టాలి. అంటే ఇప్పుడు
ఇక మన రేగట్ల పెడితే మాత్రం అటే ఇక.
రేగడి పనికిరాదు, చౌక నేలలనే పనికి వస్తుంది బంతి పూల తోట.
ఇప్పుడు దీనికి నీరు పెడతారు కదా, మల్చింగ్తో ఎట్లా డ్రిప్ ద్వారా పెడతారా?
టిప్పే.
డ్రిప్తో ఆన్ చేసుకుంటారు.
అయ్యే.
దానికి ఎరువులు ఇవ్వడం కూడా డ్రిప్ నుంచే ఇస్తారా లేకపోతే మామూలుగా ఇస్తారా?
ఎరువులు దానిలో నుంచే.
డ్రిప్ నుంచే ఎరువులు అవి ఇస్తారు. ఓన్లీ పై మందు మాత్రం స్ప్రేయర్తో అట్లా కొట్టుకుంటారా?
ఇక బయట మనం ఈ టిప్పులో పెట్టకుండా ఇంట్లో పెట్టకుండా పెట్టినవి కిందనే మందేసుడు, నీళ్ళు బోజ కొట్టాలి, నీళ్ళు కట్టాలి.
ఏదో ఒకటి నీళ్ళు కొట్టి కలుపు తీసుకుంటారా మధ్య మధ్యలో అప్పుడప్పుడు? గడ్డి పెరుగుతుంటారు,
కలుపు తీసుకుంటాం. కలుపు తీసి నీట్గా ఉండాలి, లేకుంటే ఈ గడ్డి వచ్చింది అనుకో ఆ చెట్టుకు ఇంకా దోమ ఎక్కువ, పురుగు ఎక్కువ.
గడ్డి ఉంటే గడ్డి లేకుండా చూసుకోవాలి.
ఇప్పుడు దసరా కాడ నుంచి అంటే కొంచెం మామూలుగా తక్కువ పోతాయి. దీపావళికి దసరా రెండే ఎక్కువ.
దీపావళి, దసరా, సంక్రాంతి,
సంక్రాంతి కాదు ఇది కార్తీక పున్నమి.
కార్తీక సంక్రాంతి కూడా కొంత అమ్ముతుంది కదా.
సంక్రాంతికి ఇంకా సంక్రాంతి సాన్ రోజులు ఇది ఆగది, 4 కోతల కంటే ఎక్కువ ఆగది
ఏదన్నా పూజలు సంక్రాంతి దాకా ఉండదు.
ఉండదు. ఇదే ఇప్పుడు బీకేసీ మర మిర్చ లేకుంటే మక్క కూరగాయలు అవి పెట్టుడు.
బంతి తోటలకి ఏంటంటే వర్షం పడ్డప్పుడు ఈ పూలు ఊసి ఉంటే పూల మీద నీరు పడితే పూలు ఖరాబ్ అవుతాయి అని అంటుంటారు. అది దీనికి మీరు ఎట్లా ఏం చేస్తారు మరి?
ఖరాబ్ అయితే కొన్ని ఖరాబ్ అయితే కానీ ఏం చేయం, మనకి ఏం చేద్దాం,
వర్షం కొట్టేసినాక దులపడం అట్లా ఏమైనా చేస్తారా?
చేయం
ఏం చేయరు, పోయింది పోతుంది, ఉన్నది ఉంటుంది అంతే.
అంతే.
ఫస్ట్ కోత అంటే మీకు ఎక్కువ దసరాకు వస్తారా?
దసరా
దసరా అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు దసరా?
అంటే మనం కోత కోస్తా దసరా కంటే అప్పుడు మనం 11 అదే 9 వద్దుల దీప అది మనం ఎంగిలి పూలు వేస్తాం చూడు.
కోత కోసి
ఎంగిలి పూలు వేసేటప్పుడు ఎట్లా పోతాయి అప్పటికి 100 రూపాయల కిలో అయినా ఆ రోజు ఒక్కటే రోజు. మరి దసరా ఒక రోజు ముందుండగా మనం కోయాలి. తెల్లారి దసరా అంటే ఒక 2 రోజులు ముందుండగా ఫస్ట్ ఒక్క రోజు అమ్ముతాం, ఆ రోజు ఒక్క రోజు, 2 రోజులు అమ్మాలి.
ఎంగిలి పూల బతుకమ్మకు కొన్ని అమ్ముకుంటారు. తర్వాత నెక్స్ట్ దసరా అప్పుడు
దసరా అప్పుడు ఒక దసరా ఉన్న ఈ 3 రోజులు ఉన్నది అనగానే ఫస్టే కోయాలి పువ్వు. ఒక రోజు ముందు అమ్మాలి దసరా కంటే, ఆ రోజు అమ్మాలి, 2 పూటలు అమ్మాలి.
పూటలు అమ్మాలి. అప్పుడు ఆ దసరాకు మీరు ఇప్పుడు ఈ పూలు కోసేటప్పుడు కూలీలను పెట్టుకుంటారా లేదంటే
కూలోళ్ళే అప్పుడు తక్కన అందాలి. ఇక మేమంటే ఇక తిరుగుడే ఇక అయితే అమ్ముకుంటా అందుకు. అంటే ఇక
అమ్ముకోవడానికి తిరుగుతారు? అంటే ఈ కూలీలను పెట్టి కోపిస్తారు. దసరాకు ఇప్పుడు ఈ తోటలో మీరు ఎంత మీరు ఎన్ని క్వింటాల మీరు?
దసరాకు నా ఎన్నో అంటే హోల్సేల్ కింటన్నర పోసినాం మేము, 2 క్వింటాల 2 4 క్వింటాల నర అమ్మినాం.
4 క్వింటాల ఇట్లా మీరు అటు ఇటు అంటే ఒక దగ్గర దగ్గర 5 క్వింటాల నుంచి 6 క్వింటాలు దసరాకు అమ్మింది.
అమ్మినాం.
అంటే తోటకాడికి ఏమన్నా వచ్చి కొనుక్కోపోతారా, మీరే తీసుకుపోతారా?
ఏ హోల్సేల్ వల్ల మేము కోసిచ్చుడు వాళ్ళ కూలీలు ఈడికే అత్తలాళ్ళు వేసుకుపోవటానికి ఈయనే కాంటలో పెట్టి ఈయనే అప్పచెప్తే వాళ్ళు వేసుకొని వెళ్తారు.
హోల్సేల్ ఇక్కడికి వస్తారా? కోసి ఎక్కడికి అంటే భూపాలపల్లి కోసి వాళ్ళకి అప్ప చెప్తారు. హోల్సేల్ రేట్ ఎంత అమ్ముతారు ఇప్పుడు తోటకాడ మీరు?
హోల్సేల్ అంటే ఇప్పుడు బయట
దసరాకి ఎట్లా ఉందా హోల్సేల్? దసరాకి ఎట్లా ఉంది?
దసరా కంటే ఫస్టే మాకు అడ్వాన్స్ ఇచ్చిండు కాబట్టి 50 చొప్పున అంటే 50 చొప్పున కిలోకి 50 చొప్పున క్వింటల్కి 5,000 చొప్పున ఇచ్చినాం.
5,000 రూపాయలు.
మీరు పట్టుకపోయి అమ్మినంటారు ఒక 4 క్వింటాల సేరున్నర చొప్పున అమ్మింది, మీకెంత పడి ఉంటుంది?
మాకు 150, 200 కాడికి పోయింది. మేము
మరి ఎట్లా మీరు ఇప్పుడు ఈ కోసిన పూలను ఎక్కడికి భూపాలపల్లి తీసుకుపోతారా? మన ఈ పరిసర ప్రాంతాల గ్రామాలలో తిరిగి అమ్ముతారా?
ఫస్ట్ మన ముత్తారం, ఏమనపల్లి, పోలంపల్లి ఇవన్నీ దగ్గర ఒక్కరోజు ముందు చూసుకున్నాక ఇక భూపాలపల్లి.
పోదా. మీకు అది అప్పుడు దాన్ని తీసుకుపోవడానికి ఏది ఆటో ఇట్లా ఏమైనా ఉందా? ఏముంది మీకు?
టాలీ ఆటో 3000 పెట్టి మా కిరాయికి తీసుకున్నాం.
కిరాయికి తీసుకుంటారు. కిరాయికి తీసుకుంటే అమ్ముతారు.
ఈ ఆటోలో అన్నీ పోతాయి, ఆటోలో పోగా.
దసరా తర్వాత మళ్ళీ మీ ఇప్పుడు పూలన్నీ కొంత తగ్గిపోతాయి. మళ్ళీ దీన్ని మీరు నీళ్ళు పెట్టి మందులేసి మళ్ళీ దీపావళికి వచ్చేటట్టు చూసుకుంటారా?
దీపావళికి వచ్చేటట్టు మనం మందులు కొట్టి ఉంచుకొని దీపావళికి కింటాను 2 కింటాలు అట్లా కొంచెం అమ్ముతాం అన్నట్టు.
దీపావళికి అమ్ముతారు. దీపావళికి కూడా సేమ్ అట్లనే హోల్సేల్ వస్తారా, మీరే తిరిగి అమ్ముతారా?
మేమే అమ్ముతాం ఇక దీపావళి దసరాకు అంటే పువ్వు ఎక్కువ వెళ్ళింది. హోల్సేల్ అడిగేళ్ళు కానీ మేము మోసం చేయలేదా పెళ్ళి.
ఎట్లా మోసం అంటే ఎట్లా?
ఇప్పుడు గారపెల్లి అయినా ఒక ఆయన అడిగిండు హోల్సేల్ కింటను ఇవ్వమని. అయితే పెళ్ళి పండు పని కొరకని కింటను పువ్వు ఆపిండు. అప్పుడు వాళ్ళకి ఇస్తే మాకు పైసలు మిగులు పారబోసిన అసలు పువ్వు.
అంతే.
అగో అది.
అంటే క్వింటల్ ఆర్డర్ ఇచ్చి కోసిన తర్వాత తీసుకుపోలే.
కడమ ఇక మేము కడమ అమ్మినాం. ఇగో ఈ 2 బెడ్లు కోయాలి కింటల్ పువ్వు. ఇదే కోసినాం మొన్న.
కోస్తే అది ఇప్పుడు మొన్న దీపావళి తర్వాత ఒక క్వింటల్ పువ్వు కోసిన తర్వాత తీసుకుపోతానని ఆయన తీసుకుపోతే ఖరాబ్ అయింది. అదొక 10,000 లాస్ వంద అయినా 50 అయితే 5,000 లాస్.
ఇప్పుడు కూలోళ్ళే ఆరుగురు, నలుగురు కూలోళ్ళు, వీళ్ళిద్దరు 8 మంది పొద్దున్న దాకా కోసిండ్రు.
మరి అడ్వాన్స్ తీసుకోలే ఆయన దగ్గర ఏం ముందు
వాళ్ళ కూలు అడ్వాన్స్కు తీసుకోకనే కదా కొడతా కొడతానని కోసుడు అయ్యేదాకా మాట్లాడి మిస్ చేసిండ్రు.
ఇస్తాడు తీసుకుపోతారని నమ్మిరు మీరు.
నమ్మినాం, మిస్ చేసిండ్రు. కానీ అడ్వాన్స్ తీసుకొని మాత్రం ఇవ్వద్దు.
ఎవరైనా అంటే మీలాంటి రైతులు ఎవరైనా కూడా ఎవరైనా పూలు పోయింది అని అంటే ముందు అడ్వాన్స్ తీసుకొని మాత్రం పూలు పోయొద్దంటారు.
ఎవరైనా ఇవ్వద్దు. అడ్వాన్స్ తీసుకున్నాకనే కోయాలి, లేకుంటే మోసమేనా. ఆ ఫోన్ ఎత్తుడు ఎక్కడ ఇంకా గట్ల చేసిండు.
వాళ్ళు రాకపోతే లాస్. బంతిపూల సాగు ఇట్లాంటి పువ్వులు కానీ పండ్లు ఇట్లాంటివి చేసినప్పుడు హార్టికల్చర్ వాళ్ళ నుంచి వాళ్ళకి ఏమైనా దరఖాస్తు ఇట్లా చేసుకున్నారా మీరు? ఏంటంటే ఈ మల్చింగ్ కానీ డ్రిప్ వైర్ కావాలి,
ఏం చేయాలి మేము
ఫామ్ ఆయిల్కి మాత్రం వాళ్ళు ఇచ్చారు,
పామాయిల్కి అప్పుడు ఇచ్చిండ్రు వాళ్ళు.
డ్రిప్ ఇచ్చారు, ఫామ్ ఆయిల్కి వేసింది. మరి దీనికి ఉన్న డ్రిప్కు సంబంధించి మల్చింగ్ అంతా ఎవరు మీరే కొనుక్కున్నారా?
మేము మేమే కొనుక్కొని వేసుకున్నాం.
అది ఎంత అయింది కదా?
ఈ అంటే పైపు చుట్టకు 8,000 ఒక చుట్టకు, ఇలా లోపటేసి పైపు.
ఓ 10-12 వేలు ఖర్చు అయిందా?
ఈ ఎన్ని అంటే 4 చుట్టలు, 4 చుట్టలు పరిచినాం. అటు కొన్ని పరిచినాయి కానీ అటు 4 చుట్టలు పరిచినాం. ఇంకా 4 చుట్టలు అంటే ఇంకో ఎకరానికి ఒక ఈ సంవత్సరం కొనాలి ఇక మాకు.
అయితే ఇప్పుడు ఈ ఎకరం సాగులో ఖర్చు ఎంత అయింది, మీకు ఆదాయం ఎంత వచ్చింది?
ఖర్చు అంటే అంత 50,000 ఖర్చు వచ్చింది. కొత్తగా ఈ మల్చింగ్, ఈ పేపరు అది పరుచుకుంటానికి అంత 50,000 అంటే 1,30,000 దాకా అమ్మింది.
1,30,000 అమ్మింది.
అందులోకెళ్ళి ఖర్చు పోను 80,000 మిగిలినాయి.
80,000 దాకా మిగిలింది. అంటే మిగతా పంటలతో చూసుకుంటే కొంతమేర లాభం, మంచి లాభం వచ్చింది అన్నట్టుగా.
లాభం వచ్చినట్టే.
కాకపోతే మీరు ఎకరం సాగు చేశారు, మీకు ఎంతో కొంత లాభం వచ్చిందని చెప్తున్నారు కదా. ఇప్పుడు మీ లెక్క ఎవరైనా కొత్తగా రైతులు ఈ బంతిపూల తోట సాగు చేసుకోవాలంటే మీరు ఏదైనా సలహాలు సూచనలు అంటే ఎట్లా జాగ్రత్తలు పడితే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందంటే, దీన్ని ఎట్లా కాపాడుకోవాలి, పంటను ఎట్లా పెంచుకోవాలని?
ఆహా, పంటని పెంచకుండా మొక్క మనం నారు పోసిన కానీ దాన్ని జాగ్రత్త చూసుకోవాలి. పురుగు గిరుగు రాకుండా 20 రోజులు కాగా పెట్టుకోవాలి. పెట్టి నీళ్ళు మాత్రం అంటే నీరున్న చోటలో పెడితే వస్తాయి మొత్తం. ఆరు భూమిలో పెట్టుకొని పెంచితే ఏం కాదు, మంచిగానే అవుతుంది. మందు పెరుగుటానికి మందు కొట్టుకోవాలి.
మందు కొట్టుకోవాలి, కాపాడుకోవాలి, ఎప్పటికప్పుడు కాపాడుకుంటుంటే
మందులు పెరుగుటానికి మందు వేసుకుంటా. పువ్వు వచ్చేటప్పుడు మాత్రం పురుగు మందు ఒక్కరోజు తప్పించి ఒకరోజు కొట్టాలి.
పురుగు మందు కొట్టాలి ఎప్పటికి,
పురుగు మందు అయితే ఎప్పటికీ ఒక్కరోజు తప్పించి ఒక్కరోజు. ఇవాళ కొట్టినామా రేపు బంద్, ఎల్లుండి కొట్టాలి మళ్ళీ. లేకుంటే ఈ పువ్వు అంతా ఇంట్లోనే వచ్చి ఆలుతుంది మధ్యలో.
ఖరాబ్ అయిపోతుంది.
ఇక అన్ని గిట్ల పువ్వు ఒకటే.
పురుగు అంటే ఈ పువ్వు సైజు కూడా చిన్నగా వస్తుంది అంటారా అట్లా?
సైజ్ ఏం చిన్నగా రాదు కానీ ఈ పువ్వు మొత్తం రాలిపోతుంది ఇక. ఇక అది
ఇప్పుడు ఈ సీడు విషయంలో ఇప్పుడు మీరు ఈ 4 సంవత్సరాల నుంచి ఎప్పుడన్నా సీడ్ తెచ్చుకున్నప్పుడు ఆ సీడ్ కరెక్ట్ కాక నాసిరకం సీడ్ ఇచ్చి ఎప్పుడన్నా నష్టపోయారా?
పోయిన సంవత్సరం కల్తీ విత్తనం ఇచ్చిండ్రు, నష్టపోయినాం. కానీ నిరుడు నష్టం పోయినాం కానీ ఏడు బాగా వేరే ఈ విత్తనం తెచ్చిన కానీ కొంచెం మంచిగానే పువ్వు వచ్చింది.
ఇప్పుడు ఈసారి ఎక్కడ కొనుక్కొచ్చారు విత్తనాలు మీరు?
ఇది మంచిర్యాల తెచ్చినాం.
మంచిర్యాల తెచ్చింది. పోయినసారి మీకు ఇప్పుడు వరంగల్లో తెచ్చారు, వాళ్ళు కరెక్ట్ ఇయ్యలేదు,
వరంగల్ పోయి వరంగల్ అంతకుముందు స్థితిలో వరంగల్లో తెచ్చినాం, అప్పుడు మంచిగా ఇచ్చిండు పువ్వు. కానీ మధ్యలో మర్ర పోయిన సంవత్సరం కల్తీ ఇచ్చిండు.
కల్తీ విత్తనాలు వచ్చినాయి.
అందుకాడికి పోకుండా మర్ర వేరే కాడికి.
నమస్తేనే, ధన్యవాదాలు. ఈ రైతు ఎకరం భూమిలో బంతి సాగు గత 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. ప్రతి సంవత్సరం పెట్టుబడులు పోగా మంచి లాభాన్నే చూస్తున్నారు. ఈ సంవత్సరం ఎకరం తోటలో, ఎకరం భూమిలో బంతి సాగు చేశారు. 50,000 వరకు అన్ని దున్నడము, మందులు, పురుగుల మందు, కూలీల ఖర్చు, ట్రాన్స్పోర్టు ఇవన్నీ పోగా 12 క్వింటాల వరకు దిగుబడి తీశారు. ఒకసారి 150 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 200 ఇట్లా వివిధ రేట్లు వచ్చినప్పటికీ హోల్సేల్గా ఒక 100 రూపాయల రేట్ వచ్చినా రైతు 12 క్వింటాలకు గాను ఒక 1,30,000 వరకు ఆదాయం డబ్బులు వచ్చినాయి. 50,000 ఖర్చులు తీసేయగా ఒక 80,000 వరకు రైతుకు లాభం జరిగింది. ఎవరైనా రైతులు ఇట్లాంటి బంతి సాగు చేసుకోవాలనుకుంటే హార్టికల్చర్ వాళ్ళు, ఉద్యానవన శాఖ వాళ్ళని సంప్రదించి తగు సలహాలు సూచనలు తీసుకొని సాగు చేసుకుంటే మంచి లాభాన్ని చూసే అవకాశం ఉంది.